హలో అందరికీ, అందరూ బాగున్నారా? ఈరోజు మడత కాజా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా మైదా పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఒక half an hour. Half an hour తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా చాక్తోని చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేసుకోవాలి, చపాతీ ముద్దల్లాగా. సో కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ చిన్న చిన్న పీసెస్ని చపాతీలాగా చేసుకోవాలి. చపాతీలాగా చేసుకొని మీరు ఆ చపాతీ పైన కొంచెం ఆయిల్ కూడా రాసుకోవాలి. రాసుకుంటూ ఇట్లా రోల్ లెక్క చేసుకోండి. ఇలా రోల్ లాగా చేసుకున్న తర్వాత ఎడ్జెస్ని చాక్తో కట్ చేసేయండి. సో ఎడ్జెస్ని కట్ చేసిన తర్వాత ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేసుకోండి. చిన్న చిన్న పీసెస్ లెక్క మొత్తాన్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇలా కట్ చేసుకొని చిన్నగా ప్రెస్ చేయండి, అంతే. ప్రెస్ చేసి కట్ చేసి మొత్తాన్ని పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ తీసుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ మడత కాజల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. సో ఒక్కొక్కటిగా వేసుకున్న తర్వాత చూడండి, ఆయిల్ అనేది మరీ హీట్గా ఉండకూడదు. నార్మల్గా లో ఫ్లేమ్లోనే కాల్చుకోండి. కాల్చుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉంచి వీటిని తింపుతూ ఉండాలి. చూడండి, రెండు వైపులా రెడ్ కలర్ వచ్చేదాకా కాల్చుకోండి, బ్రౌన్ కలర్ సారీ వచ్చేదాకా కాల్చుకోండి. కాల్చుకున్న తర్వాత చూడండి, కలర్ అనేది చేంజ్ అయింది. ఇంకా ఇంకా రెడ్గా కావాలి. సో చూడండి, ఇలా అయిన తర్వాత వేరే ఒక బౌల్లోకి తీసుకోండి. వేరే ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే బౌల్లో 2 కప్పుల షుగర్ వేసుకోవాలి. 2 కప్పుల షుగర్ వేసుకొని షుగర్లకి 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. 1 గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత పానకం అనేది రెడీ అయిపోతుంది. సో ఒక 5 మినిట్స్ మరగనివ్వాలి. మరగనిచ్చిన తర్వాత చూడండి, పానకం వేడిగా ఉన్నప్పుడు మడత కాజల్ని వేయకూడదు. సో అలా వేయడం వలన మెత్తమడిపోతాయి. సో పానకం అనేది కంప్లీట్గా చల్లారిపోవాలి. సో చల్లారిపోయినప్పుడే వీటిని వాటిలో వేయాలి. సో చూడండి, పానకం తయారైంది. సో నేను ఇప్పుడు పక్కన పెడుతున్నాను. పక్కన పెట్టి ఇప్పుడు కాల్చుకున్న మడత కాజల్ని ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. సో ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఆ పానకం అనేది పీల్చుకుంటూ ఉంటుంది. సో పానకం అనేది పీల్చుకోవడం వలన చూడండి, కాజాలు అనేవి ఇంకొంచెం ఉబ్బినట్టుగా అనిపిస్తాయి. సో వీడియో ఇంత మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.